అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరం టౌన్. చోడవరం నియోజకవర్గంలో చోడవరం పంచాయతీలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కెఎస్ఎన్ఎస్ రాజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున హారతులతో స్వాగతం పలికారు. సుమారు 50 లక్షలు విలువైన రోడ్లు, కాలువలు, కల్వర్టులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, గ్రాంట్స్ తీసుకొచ్చే బాధ్యత నాదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆ తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లునాయుడు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందరప రమణామూర్తి, జనసేన నాయకులు మూలి నాయుడు, రమేష్, దేవరపల్లి వెంకట అప్పారావు, పోతల సింహాద్రి, కామిరెడ్డి సూరిబాబు, సకురు కోటేశ్వరరావు, ఈర్లి శ్రీనివాస్, గొర్రె సుధాకర్, చిన్నబాబు మాస్టారు, టీవీ రమణ, ఎంపీటీసీ రామలక్ష్మి నాయుడు, వార్డు మెంబర్లు నేమాల ధనలక్ష్మి హరి, కోటి విస్సు కార్తిక్, గునూరు ప్రభాకర్, బాలిబోయిన దేవుడు, ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, కుల్లాన పసనరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై గారు, జై గారిని పిలండి, శాంతరావు గారు.
జనార్దన్ గారు.
బాగా సఫర్ అవుతున్నాం.
ఇదో కలవట్టు ఉంటుంది, అదో కలవట్టు ఉంది. కాలువ ఇంకా కట్టం మనం. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తే ఒక కలవట్టు ఉంది, అది అయిపోయింది కదా. బాటం చేయాలంటే బాటం చేసేది, బాటం చేస్తాం. ఏ లేదు, నా ఉద్దేశం ఒకటేనండి, ఎక్కడైనా మనం వర్క్ చేసామంటే ఈ కలవట్టు కట్టేసి ఈ కాలువ గురించి మనం మాట్లాడకుండా పోతే ఈ కలవట్టు వ్యర్థం కట్టాం. కలవట్టు కట్టామంటే కాలువ శుభ్రం చేసి కలవట్టు కడితేనే దాని యొక్క మనం కట్టేదానికి ఇది అది యూసేజ్.
అంతే కదా, లేకపోతే కలవట్టు కట్టుకుని
ఎందుకు అనవసరం కదా, మనం తలపెట్టామంటే పని.